Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. మిథున్ రెడ్డికి రిమాండ్. లిక్కర్ స్కామ్ కేసులో MP మిథున్ రెడ్డికి కోర్టు రిమాండ్ అయితే విధించింది. ఈ కేసులో అతనిని A4 గా సిబిఐ కోర్టు అయితే తేల్చింది. ఆగస్టు 1 వరకు ఆయనను రిమాండ్ లో ఉండనున్నారు. కాసేపట్లో ఆయనను రాజమండ్రి సెంట్రల్ జైలుకి అయితే తరలించనున్నారు. అంతేకాకుండా రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినట్లు మనకి పూర్తిగా సమాచారం అవుతుంది. ముఖ్యంగా ఏదైతే వైసీపీ MP మిథున్ రెడ్డి అయితే రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. కోర్టులో 10 పేజీల రీజన్ ఫర్ అరెస్ట్ రిపోర్ట్ను అయితే సిట్టు అధికారులు దాఖలు చేశారు. అంతేకాకుండా లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందని పేర్కొన్నారు. ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సత్యప్రసాద్ కు ఐఏఎస్ పదోన్నతి కల్పిస్తామని ఆశ చూపించి స్పెషల్ ఆఫీసర్గా నియమించారని రిపోర్ట్లు అయితే పూర్తిగా వివరించారు. మరికొద్ది సేపట్లో ఆయనను రాజమండ్రిలో ఉన్నటువంటి సెంట్రల్ జైలుకి అయితే ఆయనను తరలించనున్నారు. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన Q99 news ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.